తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం పరిసరాల్లో సంచలనం రేపిన సాగిపాడు దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. గ్రామంలోని బమిడిపాటి శారద, గరిమెళ్ల సూర్యకాంతం ఉన్న ఇంట్లో ప్రవేశించి దోపిడీ చేశారు. మహిళలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. నలభై కాసుల బంగారం, మూడు లక్షల యాభై వేల నగదు, వెండి వస్తువులు ఎత్తుకెళ్లి ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి చోరీ చేసిన బంగారాన్ని రికవరీ చేశారు.
అంటే నవంబర్ నెల రెండో తారీఖు సాయంత్రం రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల మధ్యలో గోపాలపురం మండలం సాగిపాడు అనే విలేజ్, అంటే దొండపూడి దగ్గరలో ఉంటుంది, సాగిపాడు అనే విలేజ్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు, ఒక ఆవిడ సుమారు నలభై సంవత్సరాలు, ఇంకో ఆవిడ ఎనభై సంవత్సరాలు, ఇద్దరు మహిళల మీద దాడి చేసి తీవ్రంగా తల మీద రాడ్డుతో దాడి చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారపు వాళ్ళని బెదిరించి కట్టేసేసి బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, కొంత డబ్బు దోచుకెళ్ళినట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే గోపాలపురం ఎస్ఐ గారు ముందుగా సీన్కి వెళ్ళారు. తర్వాత మా ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు అందరూ ఆ సాగిపాడు సీన్ విజిట్ చేయడం, చీకట్ల సతీష్ అనే ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడిని అరెస్ట్ చేయడం జరిగింది. చీకట్ల సతీషు.